Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను చాలా రోజుల తర్వాత మీకు ఒక కర్రీ చూపిస్తున్నాను చికెన్ తోటి. చికెన్ ఆవకాయ కర్రీ అండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం మన ఇంట్లో మామిడి ఆవకాయ ఉంటుంది కదా, దాంట్లో నుంచి కొంచెం గ్రేవీ వేయాలి, ఒక రెండు స్పూన్లు వేసుకొని వండుకుంటే చాలా వెరైటీ టేస్టీ బాగా వస్తుంది. మీరు కూడా చూడండి, చేయండి. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్దాము. వంటింట్లోకి, కిచెన్లోకి వెళ్ళి ఏమేమి పడతాయి, ఎట్లా చేయాలనేది చూద్దాము.
ఇదిగో చూడండి, చికెన్ అయితే నేను కే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నా. ఇప్పుడు దానికి సరిపడా కారం వేసుకుంటున్నాను. కారం అయితే ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకున్నాను నేను ఇప్పుడు దానికి సరిపడినంత. తర్వాత ధనియాల పొడి రెండు టీ స్పూన్లు వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ మసాలా, గరం మసాలా. ఇప్పుడు పెరుగును ఆ స్పూన్ తోటి మూడు స్పూన్లు వేసాను. మనం తినే పెరుగే వేసుకోవచ్చు. పెరుగు ఎక్కువ తక్కువ అట్లా ఏముండదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫ్రెష్గా దంచేసుకున్నాను. ఎప్పుడైనా నాన్ వెజ్ వండేటప్పుడు ఫ్రెష్గా దంచేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆవకాయ చికెన్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఆవకాయ గ్రేవీ వేస్తున్నాను చూడండి. ఆ స్పూన్ తోటి, మన కర్రీ స్పూన్ తోటి వన్ అండ్ హాఫ్ వేసాను. వేసి ఇంక అన్నీ పసుపు కూడా వేసుకొని అన్నీ కలిపేసుకోవాలి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మనం పక్కకు పెట్టుకుంటే ఏంటంటే మంచిగా మ్యారినేట్ అవుతుంది. మా మా చికెన్కి అంతా పట్టి మసాలాలు అవన్నీ పట్టుకొని మంచిగా ఊరిపోతుంది దాంట్లో. ఇక సై సరే టైం లేకపోతే ఒక పది నిమిషాలైనా పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. అట్లా కలిపి దాన్ని పెట్టేసుకోవాలి. ఒక మన స్టవ్ ముట్టించుకొని కడాయి గిన్నె పెట్టుకొని నూనె వేసాను. నూనె కాగిన తర్వాత షాజీరా వేసుకుంటున్నాను నేను. షాజీరా అండి నేను నాన్ వెజ్లలో తాలింపులో వేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి కొంచెం వేగనివ్వాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ తాలింపులో కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొత్తిమీర ఇవన్నీ కలిపి మంచిగా వేగాలి. ఇవి వేగిన తర్వాత కొంచెము ఇప్పుడు మనము పసుపు వేసుకోవాలి. పసుపు వేయలేదు కదా, పసుపు వేసుకోవాలి తాలింపులో, మంచి కలర్ వస్తుంది. తాలింపులో పసుపు వేసుకొని ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మ్యారినేట్ చేసుకున్న చికెను ఇప్పుడు ఈ తాలింపులో వేసేసుకోవాలి.
మరి ఆనియన్స్ ఎర్రగా కానక్కర్లేదు, పచ్చివాసన పోతే సరిపోతుంది. చూసిండ్రా? ఇక ఇప్పుడు మనం ఈ చికెన్ వేసుకొని మంచిగా తాలింపులో అంతా కలిపేసుకోవాలి. కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కకు అంటే మూత పెట్టి మీడియం సైజులో పెట్టుకొని అట్లా కొంచెము ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఉడుకుతుంటే కొంచెము కస్తూరి మేతి వేసాను నేను. అది ఉంటే వేసుకోండి, లేకపోతే పచ్చి మెంతి కూర వేసుకున్న తాలింపులో బాగుంటుంది, అది తాలింపులో వేసుకోవాలి. ఇదైతే ఇట్లా వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే చాలా టేస్ట్, స్మెల్ అది చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా పెరుగుతుంది దీంతో. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. చూసిండ్రా, మంచిగా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనము ఆవకాయ గ్రేవీ వేస్తాం కాబట్టి ఆ గ్రేవీలో ఉన్న కొంచెం ఆయిల్ కూడా ఇట్లా వస్తుంది. ఇప్పుడు నేను కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక ఐదారు కాజులు కలిపి గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ వేసాను. ఇప్పుడు నేను కలిపే స్పూన్ తోటి ఒక రెండు స్పూన్లు ఉంటుంది, ఫుల్గా ఉండదు, మామూలుగా వన్ అండ్ హాఫ్ స్పూన్ అనుకోండి. అట్లా వేసి ఫస్టే కొబ్బరి పొడి వేస్తే అడుగు పడుతుందండి, అందుకని కూర మంచిగా చికెన్ ఉడికిన తర్వాత లాస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్కు బంద్ చేస్తామనంగా వేయాలి. అది అంతసేపు అంతసేపు ఉడకడం సరిపోతుంది. ఇట్లా కొత్తిమీర లాస్ట్లో మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలి కొంచెము. మనం ఫస్ట్ తాలింపులో వేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చి కొత్తిమీర ఇట్లా వేసుకోవాలి. ఆ కూరకంతా మంచిగా ఉడికి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో అయితే నేను మీకు నిమ్మకాయ వేసేది చూపెట్టడం మర్చిపోయాను. నేనైతే ఒక నిమ్మకాయ పిండాను అందులో లాస్ట్ దింపే ముందు. చూడండి, మా బాబు టేస్టింగ్ టైం అని టేస్టింగ్ అని అన్నం తీసుకొని వచ్చేసాడు కొంచెం టేస్ట్ చూసడానికి. ఇప్పుడు తను టేస్ట్ చూసి చెప్తాడు ఎలా ఉంది అనేది, మీరే చూడండి. చాలా బాగా నచ్చింది మా పిల్లలకైతే, అందరికీ నచ్చుతుంది. మీరు కూడా చూసి మీరు ఎప్పుడు వండకపోతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
సూపర్.